ఫైనల్గా మనము ఇది తీస్తున్నాం అన్నమాట. ఎందుకంటే మనం దీంట్లో పాస్పోర్ట్ ఒక 6 నెంబర్స్ వస్తాయి కదా, అది అప్లై చేసుకోవాలి. ఫైనల్గా అది తీస్తున్నాం అన్నమాట. ఫుల్ హ్యాపీ దీనివల్ల ఈరోజు ఫుల్ ఫుల్ హ్యాపీ. Thank you ఇచ్చినందుకు. అసలు నేను కల్లో కూడా అనుకోలేకుంటామాట మనం అంటే ఇంత రీచ్ అవుతామా, ఇలా పోతామా అని అసలు అనుకోలేమాట. దీనివల్ల ఈరోజు అసలు కొన్ని ఆటోమేటిక్గా మనం చూస్తాం, కొన్ని యూట్యూబర్లు చూస్తాం కదా, ఇలాంటివి చూసినప్పుడు మనం ఇప్పుడు ప్రజెంట్ ఆ ఫీల్ అవుతున్నాం అన్నమాట. మనం ఫైనల్గా మనం కూడా అది రీచ్ అయిపోయినాం కదా అని ఆ ఫీలింగ్ వస్తుందన్నమాట. అసలు నాకు చేతిలో పని చేయట్లేదు. ఫేస్లో నా ఫేస్ చూస్తే మీకు అర్థమవుతుంది అన్నమాట ఎంత సంతోషంలో ఉన్నా అనేది. కానీ ఇది వచ్చేసి గూగుల్ యాడ్సెన్స్ వచ్చేసి ఎక్కడి నుంచి వస్తుందంటే ముంబై నుంచి వస్తుందని చెప్పి అన్నారన్నమాట. నాకు కూడా అంత ఐడియా లేదు. ఫైనల్గా వచ్చింది. కానీ ఇది ఫైనల్గా ఇది అన్నమాట. ఒక నంబర్స్ వచ్చినాయి కానీ అది చూపించకూడదు అని అన్నారు, అందుకోసం చూపించట్లేదు నేను. ఫైనల్గా ఇది అన్నమాట. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా.